వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నా, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళ నుంచి వచ్చినా మలయాళం నుంచి వచ్చినా.
సూర్య నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి.
లోకాలో స్ట్రెయిట్ తెలుగు సినిమా తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
yes, Hundred percent
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని తెలుగు స్ట్రెయిట్ తెలుగు సినిమా లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది.
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక ఆ చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ప్రతి ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.
ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు మనకి.
ఇది ఇదైతే కొంచెం
జనాన్ని నిజంగా ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు. ఇప్పుడు చూడు మన తెలుగు ఆడియన్స్ ఎంత ఈ స్టేజ్లో లిటిల్ హార్ట్స్, కుర్రోళ్ళు ఎవరో తెలియదు, డైరెక్టర్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు.
ఎస్ అవును
ఈటీవీ విన్నాను రామోజీరావు గారి పేరు తప్పితే ఏమీ తెలియదు ఆ సినిమాలో ఎవరికి ఏం దేని గురించి. ముందు రోజు ప్రీమియర్స్, రెండు రోజుల ముందు ప్రీమియర్స్ చేశారు, చాలా బెటర్ బుకింగ్స్తో ఓపెన్ అయినాయి.
అవును.
కరెక్ట్.
ఆ రోజు రిలీజ్ అయిన రెండు మూడు సినిమాల్లో చాలా బెటర్ బుకింగ్స్తో ఆ సినిమా ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది
అంటే తెలుగు సినిమా ఆడియన్స్ చూడు, వాళ్ళు ఫిక్స్ అయితే ఎలా అయినా చూసేస్తున్నారు.
సినిమా ముందే ఈ సినిమా హిట్.
కానీ కాబట్టి తెలుగు సినిమా ఆడియన్స్ ఏది జడ్జ్, ఏది చూడాలనుకున్నారు ఏది వద్దనేది ఎవడో గేజ్ చేయలేము.
కరెక్ట్.